Hi friends, welcome back to Parthvis Kitchen. ఉల్లి వెల్లుల్లిపాయి వేయకుండా అరటికాయ ఫ్రై చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా అరటికాయని పీల్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి పీసెస్. ఈ విధంగా మొత్తం అన్నీ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వాటర్ స్ట్రెయిన్ చేసుకుని అరటికాయ ముక్కల్ని ప్యాన్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అరటికాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అరటికాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మరలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని ముక్కలన్నిటికీ మసాలా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. Thank you.